ఈరోజు విజయవాడలో సంబరాలు చూస్తుంటే విజయవాడ అంటేనే సినిమా రంగం సందర్భాలు చాలా ఉన్నాయి. ఎక్కువగా విజయవాడ ప్రజలకు ఆనందాన్ని ఇచ్చేది ఒక్క సినిమా ఒకటే. అలాంటిది ఈరోజు చూస్తుంటే ఒక 1000 మందితో ఒక కిలోమీటర్ దూరం నుంచి అందరు సంబరాలు సంబరాలు చేసుకుంటూ వస్తుంటే ఆ ఆనందం చూస్తుంటే చాలా ఉత్సాహంగా ఎన్టీఆర్ సినిమా చాలా దిగ్విజయంగా అని అందరి కోరికతో ఇది ఇంకా దిగ్విజయంగా అవ్వాలని, అందరూ సినీ కళామతల్లి కూడా చాలా పెద్ద మంచి రికార్డు బ్రేక్ అవ్వాలని మేము అందరం కోరుకుంటున్నాం. మేము ముఖ్యంగా ఏంటంటే వీళ్ళందరూ ఇంత సంతోషాన్ని చూస్తుంటే మా అందరికీ ఇంత ఆనందాన్ని ఇచ్చిన ఎన్టీఆర్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. నా పేరు శైలజ థియేటర్ అండి మాది. మేము ఎప్పుడు అన్ని సందర్భాల్లో అన్ని విషయాల్లో మేము ముందుంటాము. ఈ సినిమాలో ఇంత జనాలను చూస్తుంటే మేమే బయటకు వచ్చి మేమే ఆనందంగా వ్యక్తపరుస్తున్నాం అండి.
నా పేరు మహంతి వాసుదేవరావు. ఎల్లుండి నందమూరి తారక రామారావు అంటే జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమా అయినటువంటి దేవర రిలీజ్ సందర్భంగా ఆయన అభిమానులు ఏర్పాటు చేసినటువంటి కేక్ కటింగ్ కానీ పెద్ద ర్యాలీని కానీ చూడడం జరిగింది. ఇలాంటి సినిమాలు చెప్పాలి అంటే 3 సంవత్సరాలు అయింది ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అయ్యి. ఆ 3 సంవత్సరాల నుంచి కూడాను సినిమా ఎన్టీఆర్ అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎంతో ఉత్సాహంగా చూస్తున్నటువంటి సినిమా రిలీజ్ అవుతున్నందుకు వారి అభిమానాన్ని కూడా చాటుకుంటున్నారు. కాబట్టి ఈ సినిమా ఎంతో ఘన విజయం సాధించి అభిమానులను ఆకట్టుకుని వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన కావూరి కృష్ణ గారికి, నున్న గణేష్ గారికి, షేక్ బాబ్జీ గారికి అందరికీ కూడా ఫ్యాన్స్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ సినిమా పెద్ద హిట్ అయ్యి వారందరికీ అభిమానులకు ఆనందాన్ని కలిగిస్తుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఎన్టీఆర్ అభిమానులకి, తారక్ ఫౌండేషన్ కుటుంబ సభ్యులందరికీ మా పాదాభివందన. ఇవాళ విజయవాడలో దేవర చిత్రం విడుదల సందర్భంగా 10 రోజులు మించి దసరా సంబరాలు 10 రోజులు ముందులే స్టార్ట్ అయినాయండి విజయవాడలో. ఎందుకు ముందు ఈ సంబరాలు స్టార్ట్ అయినాయి అంటే, ఈ పాన్ ఇండియా దేవుడు ఎన్టీఆర్, గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ గారు మాకు ఈ దసరాకు పెద్ద కానుక ఇవ్వబోతున్నాడు. బంపర్ బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టబోతున్నాం అంటే మనం త్వరలో ఏ ఒక్క రికార్డు కూడా తుడిచిపెట్టుకుపోవటం ఖాయంగా భావిస్తూ ఈ యొక్క సభకు చేసినటువంటి వందలాది మంది ఎన్టీఆర్ అభిమానులకి నా పాదాభివందనం తెలియజేస్తూ జై ఎన్టీఆర్.
పోరాటాల పురిటిగడ్డ బెజవాడ గడ్డ. బెజవాడ గడ్డ అంటే ఎన్టీఆర్ జిల్లా అంటేనే నందమూరి వంశానికి, నందమూరి తారక రామారావుకి పెట్టిన పేరు. ఆ రోజు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి పేరు ఎలా నిలబెట్టారో మనవడగా ఆయన పేరుని చిరస్థాయిగా చేసుకుంటూ ఇవాళ అప్పట్లో ఎడ్ల బళ్ళు కట్టుకొని ఆ రోజుల్లో ఎన్టీ రామారావు సినిమాకి వస్తే ఇవాళ జూనియర్ ఎన్టీఆర్ ఇవాళ విజయవాడ సిటీలో వచ్చేసిన సంచలనం నందమూరి అభిమానులు. ఇవాళ పెద్ద పెద్ద బైక్ ర్యాలీలతో యువజనులు కాళ్ళకి బలపాలు కట్టుకొని రాసుకుంటూ వచ్చి నిన్న కానీ ఇవాళ కానీ నిన్న ఒక కటౌట్ ఓపెన్ చేస్తే దానికి వేలాది మంది కార్యకర్తలు వచ్చి దానికి ఎర్ర సముద్రం పారించిన ఘనత నందమూరి అభిమానులు. ఇవాళ ఇంకో కటౌట్ ఓపెన్ చేస్తే భారీ గజమాలు తీసుకొచ్చి కేక్ కట్ చేసి వేలాది మందితో వచ్చారు. ఏదైనా చరిత్ర సృష్టించాలంటే నందమూరి అభిమానులు సృష్టిస్తారు. ఏదైనా కార్యక్రమం చేయాలంటే నందమూరి అభిమానుల తర్వాత దాన్ని చూసి ఎవడైనా ఫాలో అవ్వాల్సింది తప్పితే రికార్డులు పుట్టిందే నందమూరి అభిమానుల ఇంట్లోనే. ఆ రికార్డులు మళ్ళీ వాళ్ళే నందమూరి వాళ్ళ రికార్డులు తిరిగి కొట్టుకుంటారని. జై ఎన్టీఆర్.
రోజు మా దేవుడు, ఈరోజు మా అభిమానులందరి దేవుడు యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించినటువంటి devara movie గురించి జైరామ్ థియేటర్ దగ్గర నుంచి శైలజ థియేటర్ దగ్గర వరకు బైక్ ర్యాలీతో భారీ ఎత్తున 2000 మంది అభిమానులందరూ కలిసి శైలజ థియేటర్ దగ్గర కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ సినిమా ఎంత విజయం సాధిస్తుంది అనేది ఈ ర్యాలీయే నిదర్శనం మాకు. ఈరోజు ఏ అభిమాని కూడా బెజవాడ సిటీలో ఉన్న అభిమాని ఎవ్వరూ కూడా ఇంట్లో లేకుండా ఈ రోజు శైలజ థియేటర్ గాంధీనగర్ దద్దరిల్లిపోయే విధంగా ర్యాలీ చేసి నందమూరి అభిమానులు అందరూ చూపించుకున్నారు. యంగ్ టైగర్ ఎన్టీఆర్ సత్తా ఏంటో చూపించారు అభిమానులు. రేపు థియేటర్లో రేపు సాయంత్రం రాత్రి 1 గంటకి విజయవాడ సిటీలో గాంధీనగర్లో ఒక ప్రభంజనం జరుగుతుంది. అది మీరందరూ చూస్తారు. భారీ విజయంతో young tiger NTR pan India star గా వరల్డ్ వైడ్ రికార్డులన్నీ బద్దలు కొడతాడని చెప్పి మీకు తెలియజేసుకోవడం జరుగుతుంది. జై ఎన్టీఆర్, జై.